తెల్లవారుజామున 3:30 నుంచి 4 మధ్యలో లేచి ప్రతిరోజు క్రమం తప్పకుండా ఇక్కడికి వాళ్ళ వాళ్ళ స్థానాలకు వచ్చేసి మనకు పేపర్లను పంపిణీ చేసే ప్రక్రియను మొదలు పెడతారు. అసలు ఈ వారం సామాన్య శాస్త్రంలో సామాన్యుడు paper boy జీవితం ఎలా ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఇప్పుడు హైదరాబాదు మహానగరంలోని లక్డీ కపుల్లో ఉన్నాము. మరి ఇక్కడ లక్డీ కపుల్లో పేపర్ బాయ్లు వాళ్ళ జీవన శైలి, జీవన విధానం ఎలా ఉందనేది ఈ వారం సామాన్య శాస్త్రంలో తెలుసుకుందాం రండి. అలసిపోయి పడుకున్న మనకు కోడి కూయకముందే మొట్టమొదట మనకు వినపడే అరుపు, పిలుపు paper అని. మనం ఏ ఊరిలో ఉన్నా, ఏ వాడలో ఉన్నా, ఏ సందులో ఉన్నా, ఏ గొంతులో ఉన్నా, ఎన్నో ఫ్లోర్లో ఉన్నా సరే గురి చూసి బాణంలా పేపర్ను ఎంత దూరం నుంచైనా సరే చాలా చాకచక్యంగా ఎంతో నేర్పుతో గురి తప్పకుండా విసిరితే అది మన ఇంటి గుమ్మం తాకుతుంది. కళ్ళు తెరవగానే పాల ప్యాకెట్ కంటే ముందుగానే వచ్చేది ఈ పేపర్. ఈ పేపర్ కోసం గుమ్మం ముందు పడిగాపులు కాసి ఎదురు చూస్తూ ఉండే పేపర్ ప్రియులు ఎందరో. ఇలా మన జీవితాల్లో అంతర్భాగమైపోయింది. ఎందరినో చైతన్యంగా మార్చగల శక్తి ఈ పేపర్కి ఉంది. ప్రజల సమస్యలను, రాష్ట్ర రాజకీయాలను, దేశ భవిష్యత్తును, ప్రపంచ ఆర్థిక స్థితి గతులను సామాన్యునికి కూడా దగ్గరగా అందించగల మహాశక్తివంతమైనది ఈ పేపర్. సగటు మనిషికి ఉన్న ఒకే ఒక్క ఆయుధం ఈ పేపర్. మరి ఇంత శక్తివంతమైన పేపర్ మనకి ప్రతిరోజు రావడానికి ఆయా పేపర్ల సంస్థ యజమానులు, అందులో పనిచేసే కార్మికులు ఒక వంతైతే, వీళ్ళందరికంటే చెప్పుకోదగ్గ ప్రప్రథముడు paper boy. అవును, వంటవాడు ఎంత మధురమైన పదార్థం వండివార్చినా సరే వడ్డించేవాడు లేకపోతే వృధాయే. ఎన్ని పత్రికా సంస్థలు ఎన్నో వార్తలు ప్రచురించినా పంచేవాడు లేకపోతే ఈ పేపర్ వృధాయే. అలా మనకు ఇంటింటికి పేపర్ను వడ్డించేవాడు ఈ paper boy.
మనం చేసే ప్రతి పనిలో మనకు సెలవులు దొరుకుతాయి. మన అవసరాన్ని బట్టి సెలవును మనకు అనుకూలంగా తీసుకోవచ్చును. కానీ ఈ paper boy జీవితం అలా కాదు. ఎన్ని వ్యక్తిగత ఇబ్బందులు ఉన్నా, కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నా, మానసిక ఒత్తిళ్లకు గురైనా సరే తప్పక paper వెయ్యాల్సిన పరిస్థితి వాళ్ళది. పత్రికా రంగంతో ప్రారంభించిన వారి జీవితం టీవీ, సోషల్ మీడియా ఇలా అనేక మాధ్యమాల్లో అడుగుపెట్టి విజయవంతంగా చక్రం తిప్పి రారాజుల్లా వెలిగిపోతున్న యజమానులు ఎందరో ఉన్నారు. కానీ ఒక పేపర్ బాయ్గా జీవితాన్ని ప్రారంభించి ఇంకా పేపర్లు వేసుకునే సాధారణ జీవితం దగ్గరే ఆగిపోతోంది. ఈ పేపర్ వేసే వృత్తినే ఆధారంగా చేసుకున్న వాళ్లలో చిన్న వయస్సుల వారి దగ్గర నుంచి పెద్ద వయస్కుల వారు కూడా ఎందరో ఉన్నారు. మరి ఇలా ఎంతో శ్రమించి బతుకెళ్లదీస్తున్న పేపర్ వేసే వ్యక్తుల జీవితాలు ఎలా ఉన్నాయో ఈ వారం మన సామాన్య శాస్త్రంలో తెలుసుకుందాం. కోడి కూయక ముందే పేపర్ అంటూ paper boy మన తలుపు తడతాడు. మనకి ముందుగా ఒక ఆహ్వాన పత్రికలాగా paper మన ఇంటి ముందు వాలుతుంది. మరి అలాంటి paper boy జీవితం ఎలా ఉంది? ఎండాకాలమైనా, వానాకాలమైనా, చలికాలమైనా, కాలం ఏదైనా ప్రతి ఒక్కరికి సెలవు ఉంటుంది. ప్రతి ఒక్కరు విశ్రాంతి తీసుకుంటారు. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండే అవకాశం ఉంది. కానీ పేపర్ బాయ్కి మాత్రం ఆ అవకాశం కరువు. ఏ రోజైనా కూడా ఖచ్చితంగా తను వచ్చి పేపర్ వేస్తేనే మనకి ఈరోజు వార్త తెలిసే పరిస్థితి. మరి అలాంటి సామాన్యమైనటువంటి paper boy జీవితం ఎలా ఉందనేది ఈ సామాన్య శాస్త్రంలో మనము ఈ వారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ పేరు?
నా పేరు మధుసూదన్.
ఓకే, ఇప్పుడు ఇది ఏం ఏరియా అన్న? ఇది లక్డీకాపూల్.
ఇది లకడీ కప్పులండి.
ఇప్పుడు ఇక్కడికి పేపర్లు రోజు వేస్తుంటారు. ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారండి పని?
నేను 42 సంవత్సరాల నుంచి.
42 సంవత్సరాల నుంచి. 42 సంవత్సరాల నుంచి రోజు ఎన్ని గంటలకు వస్తారండి ఇక్కడికి?
ఉదయం 4:30.
4:30కు వస్తారు. 4:30 నుంచి పేపర్లు ఎన్నింటికి డిస్పాచ్ అయిపోతుందన్నా?
ఇక్కడ 6 వరకల్లా అయిపోతుంది. 7:30 8 అవుతుంది అండి కంప్లీట్ అయ్యేసరికి.
ఎట్లుందన్న మీ జీవనం ఇప్పుడు? 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంటే మామూలు ఎక్స్పీరియన్స్ కాదు ఇది.
ఇది ప్రతి దాంట్లో యూనియన్ ఉంది, మా దగ్గర ఐక్యత లేదు. ఎందుకంటే మాకు ఇక్కడ అంతా ఈ పని చేసే వాళ్ళంతా పేదవాళ్ళు. కాకపోతే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఈ సంస్థలు ఉన్నాయి, ఈనాడు ఈ పేపర్ సంస్థలందరూ వాళ్ళు డబ్బులు లాగడానికే ట్రై చేస్తారు తప్ప మాకు హెల్పింగ్ ఏముండదు. ఇక్కడ యాక్సిడెంట్ అయినా చనిపోయినా అసలు ఎవరు పట్టించుకుంటారు. మేము 360 రోజులు మేము సప్లై చేస్తుంటాం. మా దగ్గర పేపర్ పిల్లలు ఎంతమందికి యాక్సిడెంట్ అయిపోతుంది. ఈ ఈనాడు సంస్థ కానీ, క్రానికల్ కానీ, టైమ్స్ కానీ, హిందూ కానీ వీళ్ళు ఎవ్వరు ఒక్క రూపాయి హెల్ప్ చేయరు. వాళ్ళు సేల్స్ పెంచుకుంటారు తప్ప మాకేం హెల్ప్ చేయరు.
మీరు ఎప్పుడన్నా అలాంటి పరిస్థితిని మీ దృష్టికి తీసుకెళ్ళలే?
బాగా చేసాం, ఎవరు పట్టించుకోరండి.
అసలు ఎవరు పట్టించుకోరు. ఈనాడు వాళ్ళని అడిగినాం, ఎన్నిసార్లు అడిగినాం. ఇప్పుడు ఈనాడు పేపర్కి మేము మూల స్తంభాలం. ఒక బిల్డింగ్కి 4 పిల్లర్లు, ఎన్ని పిల్లర్లు ఉంటే బిల్డింగ్ అంత స్టాండర్డ్ ఉంటుంది. వాళ్ళు సంస్థ పెట్టుబడి పెట్టిర్రు, కానీ మాకు ఒక గుర్తింపు అనేది లేదు. మేము పిల్లర్ లాంటి వాళ్ళు. మేము paper అమ్ముతేనే వాళ్ళకు డబ్బులు వస్తాయి. మేము paper అమ్మకపోతే వాళ్ళకు డబ్బులు రావు. వాళ్ళు ఆ సంస్థ వాళ్ళు బాగా ఆస్తులు పెంచుకున్నారు, ఫిలిం సిటీ కానీ ఇట్లాంటివి. ఇప్పుడు రామోజీరావు ఉన్నాడు, ఆయన చాలా మంచోడని అందరికీ తెలుసు. కానీ ఆయన మంచోడు కరెక్టే, మరి ఆయన కూడా చిట్ ఫండ్ పెట్టిండు, సైకిల్ మీద పేపర్లు అమ్మిండు, పచ్చళ్ళు అమ్మిండు, పైకి వచ్చిండు. మరి మేము చాలా మంచోళ్ళమే, మరి మేము కూడా అంత పైకి రాలేమే. మాకు నొక్కడము, వాళ్ళు ఇచ్చిందే తీసుకోవాలి, కానీ మాకేం బెనిఫిట్స్ ఉండవు.
ఎంత వస్తుంది అన్న రోజు? ఇప్పుడు ఉదయాన్నే వచ్చి మీరు 4:30కు వచ్చేసి మీరు 6 గంటల వరకు పని అంతా మీకు రోజుకి ఇలా చేసేటప్పుడు ఎంత వస్తుంది?
మాకు ఒక పేపర్కి 1 రూపాయి కమిషన్ ఉంటుందండి.
రూపాయా?
1 రూపాయి కమిషన్ ఉంటుంది.
ఎన్ని పేపర్లు పెడతారు ఇట్లా?
ఇప్పుడు ఒక్కొక్క చిన్న ఏజెంట్లు ఉంటారు, 100, 150 ఉంటాయి. కొద్దిగా పెద్ద ఏజెంట్లు ఉంటే 500 పేపర్లు, 600 పేపర్లు ఉంటాయి.
అంటే ఇప్పుడు మీకు వచ్చేది ఆ పేపర్లు పెట్టే దాంట్లోనే ఆదాయం, అంతే తప్ప పేపర్లు వేసినందుకు ప్రత్యేకంగా ఏమన్నా వస్తుందా?
అంతే అంతే అంతే. ఏం ప్రత్యేకంగా ఏమి ఇవ్వరు, స్కీములు ఇవ్వరు, ఓ స్వెట్టర్లు ఇవ్వరు, ఓ సైకిళ్ళు ఇవ్వరు. వేరే స్టేట్లలో ఐక్యత ఉంది, యూనియన్ ఉంది. ఆ సంస్థలకు వచ్చే లాభాలు మాలాంటి వాళ్ళకి పంచేవాళ్ళు.
మరి ఇదే పని ఎందుకు ఎంచుకున్నారు మీరు ఉన్నట్టుండి? అంటే ఇదే
ఎందుకంటే ఇది పార్ట్ టైం మనం చేసుకుంటూ వేరే పని చేసుకుంటారు, ఇది అలవాటు కదా.
వేరే ఏం చేస్తారు ఇంకా?
నేను ఎల్ఐసి ఏజెంట్గా ఉన్నాను, కపిల్ చిట్ ఫండ్ ఏజెంట్ ఉన్నాను, మార్గదర్శి ఏజెంట్గా ఉన్నాను.
ఆహా. ఓకే.
ఇది కాకుండా సోషల్ సర్వీస్ అవి చేస్తుంటా నేను. ఇప్పుడు ఇదే బతుకుదేరమని కాదు, ఇది నమ్ముకుంటే పడితే దీని మీద ఒక నలుగురు పిల్లలు బాయ్స్ నా దగ్గర పనిచేస్తారు, వాళ్ళకి హెల్పింగ్ ఉంటుంది, మాకు ఎక్సర్సైజ్ ఉంటుందని. నేను చదువుకున్న డిగ్రీ దాకా చదువుకున్నా, దీని మీదే ఆధారపడలేను. దీని మీద ఆధారపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు, పైకి రావట్లేదు. ఇందులో పైకి రారు ఈ ఫీల్డ్లో. ఈ పని చేసేటోళ్ళకు కాకపోతే హెల్త్ బాగుంటుంది అన్న ఉద్దేశంతో మేము వస్తాము. ఇన్నేళ్ళ సంది చేస్తున్నాం, ఇంకెందుకులే, వేరేది చేయలేం.
కానీ 40 సంవత్సరాల నుంచి ఇదే వృత్తిని కొనసాగించడం అంటే మామూలు విషయం కాదు అన్నా.
అవునండి, అవునండి.
ఎట్లా అనిపిస్తుంది ఫైనల్గా ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా మీరు?
ఫైనల్గా ఏముందండి, ఈ కేసీఆర్ వచ్చినప్పుడు నమస్తే తెలంగాణ paper పెట్టినప్పుడు మమ్మల్ని పిలిపించిండ్రు. ఏంటి ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయంటే అని చెప్పి ఆయన paper పెట్టినప్పుడు అడిగిండు. మేము హెల్ప్ చేస్తాము, మా paper డెవలప్ చేయండి అని నమస్తే తెలంగాణ డెవలప్ చేయమని అన్నారు. ఆయన సీఎం అయిన తర్వాత అసలు పట్టించుకోలేదు. ఇప్పుడు ఈనాడు గ్రూప్స్ ఉన్నాయండి, అందులో ఎంప్లాయీస్ చాలా కష్టపడతారండి. అందులో కష్టపడే వాళ్ళు ఎక్కడ పోయినా బతకగలుగుతారు. కాకపోతే అక్కడ ఒక యూనియన్ లేదు, ఏం లేదు, అంత జాగ్రత్తగా మేనేజ్ చేస్తాడు. వెట్టి చాకిరి బాగుంటుంది. ఇప్పుడు మిగతా వాళ్ళు చేస్తామంటారు కానీ చెయ్యరు. మేము సకల జన్య సమ్మెలో పాల్గొన్నాము, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాము. చాలా ఏమన్నా మా ఒక్క బెనిఫిట్ కాదు, అందరికీ బెనిఫిట్ కావాలన్న ఉద్దేశంతో మేము చేసినాం. ఎప్పుడైనా సాధ్యమైనంత వరకు నలుగురికి మేలు జరుగుతుందంటేనే మేము పని చేయగలుగుతాం. నలుగురికి మేలు చేయలేదు ఒక్కడంటే మేము మస్తు పనులు చేయగలుగుతాం. డబ్బు సంపాదించడం పెద్ద సమస్య కాదు. అది దానికి రీతి ఉంటుంది, దానికి ప్లానింగ్ ఉంటుంది, మనకి హెల్త్ బాగుంటుంది, సోషల్ సర్వీసు.
బాబాయ్ నమస్తే,
నమస్తే సార్.
ఎట్లున్నావే?
మంచిగా ఉన్నా సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇది?
ఇది నేను స్కూల్ లైఫ్ నుంచి చేస్తున్నా సార్.
అమ్మో, అంటే ఇంచుమించు ఎన్ని ఇయర్స్ అవుతుంది?
సార్
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
50-60 ఇయర్స్ అవుతుంది.
50-60 ఇయర్స్ నుంచి.
నాది ఏజ్ ఇప్పుడు 77 నడుస్తున్నాయి.
మరి ఇంత అనుభవం ఉన్నది ఇన్నేళ్ళు ఎలా ఉన్నది, ఏమనిపిస్తుంది?
మంచి హెల్త్ మంచిగా ఉంటాయి సార్.
మరి ఒకవేళ మీరు రాలేని పరిస్థితి ఉంటే ఏముంటుంది?
వేరే అడ్జస్ట్మెంట్ చేస్తారు.
చేసుకుంటాం, కానీ దీన్ని మాత్రం వదలలేదు.
అదే సార్.
ఇప్పుడు ఇది ఒకటేనా ఇంకేమైనా చేస్తారానే?
నేను ప్రైవేట్ చేసి రిటైర్ అయింది.
ఎట్లున్నది ఇది? మీకు ఏమన్నా బాధ అనిపించిందా, ఎందుకురా ఈ ఫీల్డ్లోకి వచ్చినాము, ఈ పొద్దున్న లేవటం ఏంది, ఇదేంది పరిస్థితి అని?
అదే నేను హెల్త్ గురించి వచ్చిన సార్. పొద్దుగాల వచ్చి మన ఎక్సర్సైజ్ అవుతాయి, అందుకే వచ్చిన సార్.
రోజు ఎంత సంపాదిస్తారా ఇక్కడ?
ఇక్కడ దీనిలో కమిషన్ తక్కువ ఉన్నాయి సార్.
మీరున్నప్పుడు 40 ఏళ్ళ కిందట అంటే మీరు అప్పుడు ఉన్నప్పుడు బాగుండేనా?
అప్పుడే కూడా అట్లనే ఉన్నాయి, ఇప్పుడు కూడా
మరి ఇంత చలిలో వచ్చిన ఇబ్బంది అనిపిస్తలేదా నీకు?
లేదు సార్.
నమస్తే అన్న.
ఎట్లున్నదన్న బిజినెస్?
ఎట్లుందంటే డల్ అయిపోయింది అన్న పేపర్ది. ఇప్పుడు బిజినెస్ తక్కువ అయిపోయింది. ఇప్పుడు చాలా ఉండే అన్న సర్క్యులేషన్.
ఇదివరకు సర్క్యులేషన్ బాగుండేనా, ఇప్పుడు ఏమన్నా?
కరోనాకు ముందు సర్క్యులేషన్ చాలా ఉండే, కరోనా తర్వాత పేపర్ చాలా తక్కువ అయిపోయింది. 50 కానీ పేపర్ చదివేటోళ్ళు తక్కువ అయిపోయింది సార్.
జనాభా కూడా పెరిగింది కదన్న మరి, కారణం ఏంటంటే
ఈ ఫోన్లో వాట్సాప్, సోషల్ మీడియా మొత్తం వాట్సాప్లో చాలా ఉందన్న, చాలా ఉంది,
దాని ప్రభావం ఏమన్నా ఉన్నదా మీ పైన? సోషల్ మీడియా ప్రభావం అయితే ఉన్నదన్న.
చాలా ఉంది మొత్తం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారన్న ఇది?
నేను 25 ఇయర్స్ నుంచి అన్న.
25 ఇయర్స్ నుంచి. ఎప్పుడు ఏమనిపిస్తుంది అన్న మామూలుగా ఒకసారి వెనక్కు చూసుకుంటే అప్పుడు ఆ రోజులు బాగున్నాయా, 25 సంవత్సరాల క్రితంది బాగున్నదా రోజులు, ఇప్పుడు బాగున్నదా?
మేము అప్పుడు అంతే కష్టపడ్డాం, ఇప్పుడు అంతే కష్టపడ్డాం. చేంజ్ అయితే మాకేం కాలేదు మాలో.
ఎప్పుడన్నా మీరు ఇప్పుడు ఏదైనా ప్రభుత్వానికి మీకు, ఎందుకంటే అందరికంటే ముందుగా మొదలు నిద్రలేసి వార్తను ఇచ్చేదే మీరు, పేపర్ను ఇంటింటికి పంపించేదే మీరు.
అవును.
మీకు అటువంటప్పుడు ప్రభుత్వం నుంచి ఏమన్నా ఆసరా కానీ ఏమన్నా అందినాయా అనే పథకాలు లాంటిది?
మమ్మల్ని అయితే ప్రభుత్వం గుర్తించనే లేదు ఫస్ట్ మాట అయితే. ఇంకా ఆసరా అనేది ఇక మాటే దూరం. అసలు ఇంతవరకు మా దగ్గరికి వచ్చిన ప్రభుత్వం తెలియదు. అసలు మేము వర్క్ చేస్తుంది వాళ్ళకి తెలుసో తెలియదు, కానీ పేపర్ అయితే వాళ్ళకు పొద్దున్న 5ంటికే అందుతుంది. ఇక లీడర్లకు అయితే
మరి వాళ్ళు paper చదివిన లీడర్ అయితే అనుకోడా మరి 4 గంటలకు లేచిన paper boy?
వాళ్ళకి 5ంటికే అందుతుంది పేపర్. ఇంకా మేము 5 లోపలనే అందించేస్తాము వాళ్ళకు. కానీ మా గురించి అయితే వాళ్ళు పట్టించుకోరు.
ఎప్పుడన్నా బాధ అనిపించిందా అన్న ఈ విషయంలో?
ఇక బాధపడుతుంటేనే పని చేస్తున్నామండి. ఇక ఇంకేం చేయలేము. ఇక ఏదో మేము జాబ్ చేస్తామండి.
ఇది కాక ఇంకేం చేస్తారన్నా? ఏం జాబ్ చేస్తారా?
షాప్లో ఉంది, శానిటరీ షాప్.
ఓకే, ఆ ఉద్యోగం బాగున్నదా, ఈ పేపర్ వేయటమే బాగున్నదా అంటే
అంటే ఇది పొద్దున కొంచెం 3-4 గంటలు ఇది చేసుకొని మళ్ళీ జాబ్ చేస్తాం. ఏదో ఇది
ఆ 3-4 గంటలకు ఎంత వస్తుందన్న?
200 నుంచి 2 అంటే కొన్ని పేపర్లు ఎట్లుంటే దాంతో 200 మినిమం అయితే వస్తుందండి.
ఇది మెయిన్ ఏ బేస్ మీద మనకు డబ్బులు వస్తాయి ఆదాయం అంటే పేపర్లు వేసినందుకు వస్తాయా, లేకపోతే పేపర్లో పాంప్లెంట్ లాంటివి పెట్టినప్పుడు వస్తాయా?
పాంప్లెంట్లు రోజు ఏమి ఉండేయండి. అప్పుడు ఫెస్టివల్ వచ్చినప్పుడు ఏదన్నా వాళ్ళు ఇస్తారు అంతే.
ఎంత ఉంటుంది మామూలుగా పాంప్లెంట్కు?
పాంప్లెంట్కు 15 రూపీస్, 100 పాంప్లెంట్ వేస్తే 15 రూపీస్ ఇట్లా ఇస్తారు.
100 పాంప్లెంట్లు పెడితే 15 రూపాయలు. ఓకే,
అంతే అండి. అవి కూడా రెగ్యులర్గా ఉండవు. ఫెస్టివల్ వస్తే వాళ్ళన్న ఇస్తేనే వేసుడు ఉంటుంది, లేకపోతే పేపర్ వేస్తాం అంతే.
ఎంతమంది అన్న పిల్లలు మీకు?
ఇద్దరండి.
ఇద్దరు ఉన్నారు. ఎట్లా ఉన్నది మీకు ఇప్పుడు ఈ వృత్తిలోకి వచ్చినందుకు ఎందుకు వచ్చినరా బాబు ఇది అనవసరంగా పొద్దుగాల లేసుడు తలకాయ నొప్పి అన్నట్టు అనిపించిందా? ఇప్పుడు సంతోషంగా అనిపిస్తుందా?
కానీ ఈ వృత్తి వల్ల మేమైతే ఎన్నో కోల్పోతున్నాం అన్న, ఎక్కడ పోలేకపోతాం. డైలీ కంపల్సరీ మేము వేయాల్సిందే, లేకపోతే కస్టమర్లుగా వాళ్ళు మా గురించి వెయిటింగ్ చేస్తారు. కానీ మాకైతే వాల్యూ ఇయ్యరు. కానీ పేపర్ అయితే తెచ్చి ఇవ్వమంటారు, ఏమైనా మీరు తెచ్చి ఇచ్చేసేయాలని అంటారు కస్టమర్లు.
మరి పేపర్ అని చెప్పి మీరు ఒక్కోసారి ఇసిరేస్తుంటారు కదా, ఆ ఇసురుడు స్టైల్ చాలా బాగుంటుంది. ఈ విద్య ఎక్కడి నుంచి వస్తుంది మీకు?
ఇక చిన్నప్పటి నుంచి ఇక చేసినప్పటి నుంచి ఇట్లా పెట్టి ఫోల్డ్ చేసి వేయడం ఇక అలవాటు అయిపోయింది. ఇక ఫాస్ట్ వేయాలని, ఇక తొందర వేసి వెళ్ళిపోవాలని మేము
కానీ ఇప్పుడు మనకు 4 ఫ్లోర్లు ఉంటే మీరు ఏ ఫ్లోర్లో వెయ్యాలో కరెక్ట్ ఆ డోర్కే తగులుతుంది.
ఇక డైలీ వేయడం తోటి ఎక్స్పీరియన్స్ తోటి వేసేస్తామండి. ఇక అలవాటుగా డైలీ చేస్తున్నాం కదా వర్క్, దానివల్ల ఇక చేస్తున్నాం కదా.
అవునా? మీ దగ్గర నేర్చుకునేటప్పుడు ఎవరన్నా నాలాంటి వాళ్ళు, అన్న నేను కూడా జాయిన్ అవుతానా మీ దగ్గర, నేను అసిస్టెంట్గా వస్తాను నేర్చుకుంటాను పని అన్నప్పుడు మీరు ఇట్లాంటి ట్రిక్కులు నేర్పిస్తారా?
డెఫినెట్లీ మా దగ్గర పిల్లలు వస్తారు కదా, వాళ్ళకి చెప్తాము మేము. వాళ్ళకి చెప్పి వేపిస్తాం, ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేయాలి అని చెప్తాం. ఇట్లా పేపర్ ఉంది కదా, ఇట్లా ఉంటుంది, ఇట్లా పెట్టి ఇట్లా పెట్టినాం అనుకో వెళ్ళేది పేపరు మంచిగా ఇట్లా కథం ఇట్లా వేస్తే 3 ఫ్లోర్లైనా వెళ్ళిపోతుంది బిజీగా.
కానీ వెళ్ళిపోతుంది. కానీ మీ పేపర్ల మీద కూడా చాలామంది కొన్ని జోక్స్ కూడా వచ్చినాయి పేపర్లు వేసినప్పుడు, గుర్తుందా మీకు?
నువ్వేమన్నా
కొన్ని
ఫిలింలల్లా చూపెట్టిరు అవి, ఫిలింలల్లా
ఏమనిపిస్తుంది అది చూసినప్పుడు?
సంతోషిస్తాం, కరెక్టే, మేము ఇట్లా ఇసిరేసి వెళ్ళిపోతాం అవి అక్కడ ఇక్కడ.
ఓవరాల్గా ప్రభుత్వానికి నువ్వు ఏమన్నా చెప్పాలనుకుంటే ఏమని చెప్తావు?
ప్రభుత్వం మమ్మల్ని గుర్తించుతలేదన్న. మా గురించి ఇంతవరకు ఏ పథకము, ఏది ఇన్సూరెన్స్ అన్నా ఏదన్నా, ఎంతోమంది యాక్సిడెంట్లో కూడా చనిపోయిన పేపర్లో కూడా వచ్చింది. ఇట్లా మార్నింగ్ paper సైకిల్ మీద పోతుంటే గుద్దేస్తే చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు మా పేపర్ వాళ్ళు ఎంతోమంది. కానీ వాళ్ళకి ఇంతవరకు ఏం రాలేదు, ఏది అనేది లేదు.
ఏమనిపిస్తుంది అలాంటివి విన్నప్పుడు?
ఏమనిపిస్తుంది, ఎంతైనా రిస్క్. పొద్దుగాల పూట హైవే రోడ్ల మీద అయితే చాలా రఫ్గా పోతాయి మార్నింగ్ కదా, వెహికల్స్ చాలా రఫ్గా పోతాయి, పెద్ద వెహికల్స్.
అవును.
ఇక ఏం చేయలేక చేస్తున్నామండి ఇక అంతే.
మరి మీ తరఫు నుంచి ఎప్పుడన్నా గవర్నమెంట్కు అప్పీల్ చేయటం కానీ, ఏమైనా లెటర్లు పెట్టడము, లేకపోతే ఏదైనా ఎవరినైనా అధికారులను కలవటం కానీ జరిగిందా ఎప్పుడన్నా?
పొట్టతిప్పాల గురించి మధ్యలో జరిగిందండి, కానీ ఎవరు పట్టించుకోవట్లేరు. అట్లా ఇక గమ్మున వదిలేసినాము.
ఓవరాల్గా ఒకవేళ చెప్పాలంటే మీ జీవితం ఈ 25 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఎట్లున్నదంటే ఏమని చెప్తారు?
ఎక్స్పీరియన్స్ అంటే ఇక పొద్దున లేవడం వల్ల హెల్త్ అయితే మంచిగా ఉంటుందన్న ఒకటి, అదొకటి మెయిన్గా అదొకటి అలవాటు. కానీ మేము ఎక్కడికి పోయినా మళ్ళీ మార్నింగ్ ఇక్కడ వచ్చి రావాల్సిందే, ఏ ఫంక్షన్ అయినా ఏదైనా కొన్ని అటెండ్ కాలేకపోతాం ఇక. ఎందుకంటే మార్నింగ్ paper కాడ ఉండాలి, కస్టమర్లు అదవుతారని మేము దాని గురించి అయినా కంపల్సరీ వస్తాం, పబ్లిక్ గురించి వస్తున్నాం మేము మెయిన్ థింగ్ వాళ్ళకి సర్వీస్ చేయటందుకు. కానీ అది గుర్తించుతలేరు వాళ్ళు. వాళ్ళు ఏదో ఇస్తున్నారేమో అని అనుకుంటారు. కానీ మాకు దీన్ని ఇంత మార్నింగ్ 4ంటికి లేచి వస్తామన్న, 3:30 4 లోపల లేచి ఇక్కడ 4 వరకు ఇక్కడికి వచ్చేస్తాం మేము. అయినా కానీ ఏము అంత ఉండదు ఇక, ఏదో కొంత వస్తుంది అంతే.
సంవత్సరాల అనుభవం ఉన్నది ఇందులో?
మాకు 35 ఇయర్స్ అవుతుందండి. హ్మ్.
30 సంవత్సరాల నుంచి.
హ్మ్.
బోర్ అనిపించలే ఎప్పుడు?
బోర్ అనిపించేదంటే మా పరిస్థితి అట్లుంటది కదండీ. మా ఆర్థిక పరిస్థితిని చూసుకోవాలి కదండీ. దానివల్ల మేము కంపల్సరీ చేయాల్సొస్తుంది ఈ పరిస్థితి.
ఎంతమంది పిల్లలు?
ఒక పాప, ఒక బాబు. హ్మ్.
ఆర్థిక పరిస్థితి అంటే ఇందులో వచ్చే ఆదాయం ఎంత సరిపోతుందా?
ఇప్పుడు ఇంతకుముందు అంటే ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఆదాయం బాగుంది గానీ, సర్క్యులేషన్ తక్కువైపోయింది. చదివే వాళ్ళు తక్కువైపోయారు.
కారణం?
కారణం ఏందంటే, అంటే ఇప్పుడు యూత్ కూడా న్యూస్ పేపర్ చదవలేకపోతుర్రు. ఓన్లీ ఆన్‌లైన్, ఆన్‌లైన్, ఆన్‌లైన్ అంటారు. ఇప్పుడున్న తల్లిదండ్రులు కూడా న్యూస్ పేపర్ చదివిపియాలని ఒక నాలెడ్జ్ కల్పిస్తలేరు పిల్లల్లో కూడా. న్యూస్ పేపర్ అంటే ఏందో వాళ్ళకు చెప్పలేకపోతుర్రు వాళ్ళు. ఏదైనా వాళ్ళు బిజీ అయిపోతుర్రు, పిల్లలు స్టడీ బిజీలు అయిపోతుర్రు. న్యూస్ పేపర్ అంటే ఏందో కూడా వాళ్ళకు తెలియలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి న్యూస్ పేపర్‌కు రాను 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 తగ్గిపోతుంది. ఓన్లీ సోషల్ మీడియా మొత్తం ఆన్‌లైన్ అయిపోతుంది.
ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో మనకు వచ్చే దానివల్ల మన పేపర్కి ఏమన్నా మీకు ఇబ్బంది జరిగిందా?
సోషల్ మీడియాలో మోర్ ఇంపార్టెంట్ మాత్రమే క్యాచ్ చేస్తారు. లోపల దాకా పోరు. న్యూస్ పేపర్ ఏందంటే మన ప్రతి జిల్లాకి వెళ్తది, ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రతి స్టేట్‌కి వెళ్తది, ప్రతి మన దేశంలో ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు సంబంధించిన న్యూస్ కూడా న్యూస్ పేపర్‌లో కవర్ ఒక 15, 20 నిమిషాలు కూడా ఈ న్యూస్ పేపర్ కేటాయించలేకపోతుర్రు. సోషల్ మీడియాలో ఏంది ఏది ఇంపార్టెంటో ఆ ఇంపార్టెంట్ న్యూస్ మాత్రమే ఇస్తారు. ఆ ఇంపార్టెంట్ న్యూస్ మాత్రమే తెలుస్తది. ఏది హైలైట్ అయితే ఆ న్యూస్ మాత్రమే మార్కెట్‌లో తిరుగుతూ ఉంటది. కానీ చిన్న గరీబ్ పిల్లల నుంచి లేదంటే మన న్యూస్ పేపర్ ఒకటే అది దాన్ని న్యూస్ పేపర్ని బతికించుకోవాలి అందరూ, దాన్ని చూసుకోవాలి దాన్ని.
దీంట్లో మీరు వచ్చినందుకు ఈ వృత్తిలోకి ఇప్పుడు paper ఫీల్డ్‌లోకి ఏదైతే paper boy గా మీరు వచ్చారో ఎట్లున్నది లైఫ్ అంటే ఏమని చెప్తారు?
లైఫ్ ఏంటంటే ఆడికాడికే ఉందండి, వస్తుంది పోతుంది అంతే.
ఎంత సంపాదిస్తారు సుమారు?
వస్తుంది. సుమారు నాకు ఒక 15,000 వస్తుందండి నెలకి.
ఓకే.
ఒక అంటే పేపర్లను బట్టి అండి, ఇండియన్ బట్టి. ఇంతకుముందు నాకు 2000 పేపర్లు ఉంటుండే, ఇప్పుడు నాకు 300 పేపర్లు పడిపోయింది.
ఆ! 2000 నుంచి 300.
3000. కోవిడ్ వచ్చింది, ఇంకోటి రాష్ట్రం సపరేట్ అయింది, దానివల్ల మొత్తం 20,000 నుండి 2000 నుండి 300 పడిపోయింది పేపర్.
ఆ!
ఇంకా అది ఎందుకంటే ఉండాలి, పొద్దుగాల మార్నింగ్ ఉండాలి. ఇంకోటి ఏంది మనకు హెల్త్ కూడా కరెక్ట్ ఉంటుందనే ఉద్దేశంతో కూడా రావాల్సి వస్తుంది అంతే.
ఆ! ఇప్పుడు ఒకవేళ సోషల్ మీడియాకి సంబంధించి మనకు పోస్టులు అవి ఇవి వస్తుంటాయి కదా! ఆ! దాని మీద paper ప్రభావం ఉన్నదని మీరు అంటున్నారు.
అవును.
పోనీ అలాంటి వాటిని గురించి నువ్వేమన్నా గవర్నమెంట్‌కి చెప్పాలంటే ఏమని చెప్తావు?
గవర్నమెంట్ ఫస్ట్ పబ్లిక్లో అవేర్నెస్ రావాలి సార్. గవర్నమెంట్ ఏం లేదు, వీళ్ళకి కూడా కొంచెం హై లెవెల్. ఇప్పుడు వాళ్ళు లో క్లాస్ లో క్లాస్ అంటారు. మా యొక్క ఏజెన్సీ కూడా న్యూస్ పేపర్ వాళ్ళని కూడా ఒకసారి పొద్దుగాల యాక్సిడెంట్స్ అవుతుంటాయి, హడావుడి ఉంటుంది, పిల్లలు ప్రజల అక్కడ ఇంటి టెన్షన్ ఉంటుంది, ఇక్కడ paper టెన్షన్ ఉంటుంది. మాకు కూడా ఏదన్నా గవర్నమెంట్ తరపు నుంచి ఏదన్నా పిల్లలకి, మా ఇప్పుడు బాయ్స్ ఉంటారు, పిల్లలు చిన్న పిల్లల్ని కూడా పెట్టుకోలేము. చిన్న పిల్లల్ని రోడ్డు మీద ఏమైనా యాక్సిడెంట్ అయిందనుకో ఇబ్బంది అవుతుంది, దానివల్ల కూడా ఇబ్బంది అవుతుంది. మా గురించి కూడా గవర్నమెంట్ కొంచెం ఏమైనా ఆలోచించి చేస్తే ఇంకా బాగుంటుంది.
కానీ ఇది ఎప్పుడు కష్టం అనిపించలేదా? మీరు ఎక్కడున్నా కూడా ఈ టైంకి ఇక్కడ ఉండాలా?
ఉండాలి. కష్టం అంటే ఒకటి హ్యాబిట్ అయిపోయింది అది.
ఆ!
న్యూస్ పేపర్ అంటే మనకు ఇంకోటి ఏంది, మనకు బతుకుదెరువు చూపిస్తుంటుంది. మనకి ఏదో ఇంత ఆమ్దానికి 2000 3000 10,000 వస్తుంది. ఇది చేసుకొని ఇంకో వర్క్ చేసుకుంటే దానికి తోడ్పాటు ఉంటుంది కాబట్టి కంపల్సరీ రావాల్సి వస్తుంది.
ఇక ఈ పేపర్లు చేస్తూ మళ్ళీ ఇందులో ఏమన్నా పైన దొరికే డబ్బులు ఏమన్నా అట్లాంటివి ఏముండవు.
పైన ఏముండయండి, పైన ఏముండయి. ఎవరు కొంతమంది మంచి కస్టమర్లు ఉంటే ఒక 10-20 రూపాయలు సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాం paper కాస్ట్ మీద. కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇయ్యరు, అంతే. ఒక మంచి మంచి కస్టమర్లు ఇస్తారు.
ఆ! ఇప్పుడు మీరేనా? మీరు మీకంటే ఏమన్నా దళారీ వ్యవస్థ లాంటిది అంటే అన్ని చోట్ల మాఫియా ఒకటి ఉంటది. దళారీ వ్యవస్థ లాంటిది.
మన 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 న్యూస్ పేపర్ దాంట్లో అట్లాంటిది ఏం లేదండి, లేదు.
ఏం లేదు.
అక్కడ నుంచి కంపెనీ నుంచి ఏజెంట్ ఉంటాడు, ఏజెంట్ నుంచి మేము తీసుకుంటాము.
ఆ! ఏజెంట్ నుంచి మీకు ధర్మంగానే వస్తాయా డబ్బులు?
ధర్మంగానే వస్తాయి మాకు డబ్బులు, ధర్మంగానే వస్తాయి.
మతలబ్ లేవు.
కానీ ఇంక వాళ్ళు అసోసియేషన్ ఉంది కదండి, వాళ్ళు ఎంత కమిషన్ ఇస్తారో ఆ కమిషన్ ప్రకారమే వాళ్ళు ఇస్తారు.
ఆ!
ఇంకా వీళ్ళు వాళ్ళు ఎంత కమిషన్ ఇస్తారు, వీళ్ళు మాకు అంతే కమిషన్ ఇస్తారు, అంతే.
సో ఇదైతే సంతృప్తికరంగా ఉన్నదని అంటారు.
బిజినెస్ మాత్రం సంతృప్తికరంగా ఉంది, కానీ సర్క్యులేషన్ పెరగట్లేదు. ఇంకోటి ఇప్పుడు ఏమవుతుందంటే ఇంటింటికి తిరిగి వేసే బాయ్ తగ్గిపోతుండు.
ఆ!
మేమే కష్టపడి చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఓల్డ్ కాబట్టి చిన్న పిల్లలు కూడా ఇప్పుడు తల్లిదండ్రులు ఏమంటారు, ఏం paper కొత్తరా చదువుకో అని చెప్పేసి చిన్న పిల్లల్ని కూడా బయటకు పంపించట్లేదు. 10th అప్పుడు 8వ తరగతి, 9, 10వ తరగతి పిల్లలు వచ్చి paper వేసేది మన దగ్గర. ఇప్పుడు అట్లాంటి సిచ్యువేషన్ లేదు.
అన్న నమస్తే అన్న, ఎట్లున్నదే paper boy జీవితం?
నమస్తే అన్న. మంచిగా అనిపిస్తుంది మాకైతే ఇది రా. పొద్దు హెల్త్ కొంచెం మంచిగా ఉంటుంది రా.
హెల్త్ మంచిగా ఉంటే కానీ రోజు పొద్దుగాల లేవాలంటే అవస్థనే కదా.
అవస్థనే ఉంటుంది మాకు, అవస్థనే.
ఇప్పుడు ఎక్కడనో పోతాం మనం, ఏదైనా ఊరికి పోతాము,
ఏడు కూడా పొద్దున సాయంత్రం రావాలి అంతే అంతే.
అట్లుంటేనే ప్లాన్ చేసుకోవాలి. ఒకవేళ నువ్వు రాని పక్షంలో వేరే ఆల్టర్నేట్ ఇక్కడ ఏదైనా ఉంటే వ్యవస్థ ఫోరం పెట్టుకోవాలి, మళ్ళీ అతనికి డబ్బులు సపరేట్ ఇవ్వాలి.
ఎవరో పొరను పెట్టుకోవాలి, పొరను పెట్టు డబ్బులు ఎక్స్ట్రా ఇవ్వాలి,
మరి ఇందులో వచ్చే ఆమ్దానికి అతనికి ఇచ్చేదానికి సరిపోతుందా? మనం సరిపోదు.
సరిపోతుంది సరిపోతుంది. ఎండ
ఎప్పుడన్నా బాధ అనిపించిందా, ఎందుకు వచ్చిండ్రా బాబు ఇండ్లకు, వేరే ఇంకేదైనా చూసుకున్నా మంచి అనిపించిందా ఎప్పుడన్నా?
దాంట్లో ఏమి అనిపించలే మాకు. ఇలా దాని మంచిగానే అనిపిస్తుంది, మంచిగానే ఉంటుంది. హెల్త్ గురించి మంచిగా, చాలా మంచి హెల్త్. పొద్దున్న లేస్తే చాలా చాలా హెల్త్ బాగా మంచిది.
కానీ అనుకోకుంటే
మన paper బంద్ పెడితేనే జర సోమవారం 9-10 గంటలకు లేస్తారు. అదే ఉన్న paper నాకు మంచి 4 గంటలకు 5 గంటలకు లేచి అయిపోతాము.
రేపు paper లేదు రాదు అని అన్నప్పుడు నీ ఫస్ట్ రియాక్షన్ ఏంటిది? ఆనందం అనిపిస్తుందా?
ఆనందం అనిపిస్తుంది, ఆనందం అనిపిస్తుంది. ఎందుకు paper బంద్ అనుకుంటాం మళ్ళీ తర్వాత. అంతే, సంతోషం అనిపిస్తుంది.
సంతోషం అనిపిస్తుంది. ఫైనల్గా ఒక ప్రభుత్వాన్ని మీరు ఏమన్నా కోరుకోవాలంటే మీరేమన్నా గవర్నమెంట్ను కోరుకోవటం కానీ, లేకపోతే మీ యూనియన్ తరపు నుంచి కానీ ఏమన్నా లబ్ధి పొందారా ప్రభుత్వం నుంచి?
ఇంతవరకు ఒకటి లేదు, ఏం పోదు, ఐడి కార్డే లేదు ఇక్కడ.
ఇప్పుడు వేరే వేరే సంస్థలు ఉన్నాయి కదా మనకు, వార్తాపత్రిక యజమానులు ఉన్నారు, యాజమాన్యం పెద్దలు ఉన్నారు. ఎప్పుడన్నా మిమ్మల్ని పిలిచి మాట్లాడటం కానీ
లేదు లేదు, ఇప్పటివరకు లేదు లేదు.
ఎప్పుడు ఇప్పటి వరకు ఈ 18 సంవత్సరాలలో?
అప్పుడు మాట్లాడేది డీసీ వాళ్ళు మాట్లాడేది, టైమ్స్ వాళ్ళు మాట్లాడేది. ఇప్పుడు ఏం లేదు, బంద్ అయిపోయినాయి అన్నీ. కరోనా నుంచి మొత్తం బంద్ అయిపోయింది కాదు. ఇంకా కరోనాకి మస్తు పేపర్లు ఉన్నాయి బాయి, సగం సగం పోయినాయి మాయి. మొత్తం
ఇప్పుడు paper సర్క్యులేషన్ తగ్గిందా పెరిగిందా అండి?
తగ్గిపోయింది చాలా.
కారణం?
కరోనా అది, కరోనా వల్ల అది ఎఫెక్ట్ పడేది. నాయి అప్పుడు 800 paper దాకా పోయి ఇప్పుడు 400 అయినాయి. సగం సగం పడిపోయింది paper.
సోషల్ మీడియా ప్రభావం paper పైన ఉన్నదని అంటే ఏమంటారు? ఉన్నదా paper పైన?
ఉన్నది ఉన్నది
దాన్ని కూడా కొంత ఉన్నదా? కానీ ఎంతైనా ఎంత సోషల్ మీడియా వచ్చినా కూడా paper విలువ పేపరే కదా.
పేపరే.
paper ఇచ్చిన ఫుటేజ్ సోషల్ మీడియా ఇయ్యలేదు, అంత డెప్త్గా ఫోన్లలో కూడా చదవలేరు.
చదవలేరు, paper చూస్తే బెటర్.
అవునా? చూశారు కదండి సామాన్య శాస్త్రం. ప్రతి ఒక్క పేపర్ బాయ్ని కదిలించినా కూడా వారు చెప్పేది ఒకటే, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని అవస్థలున్నా, ఎటువంటి ప్రాబ్లంలను మేము ఫేస్ చేస్తున్నా, ఫ్యామిలీకి మేము దూరం అవుతున్నా కూడా 3:30 నుంచి తెల్లవారుజామున 4 గంటల మధ్యలో ఖచ్చితంగా మేము లేవాల్సిందే, మా ప్లేస్లకు వెళ్ళాల్సిందే, పేపర్లు పంపిణీ చేయాల్సిందే. కానీ ఆదాయం కూడా పెద్దగా వస్తుందంటే అది లేదు. మాకున్నటువంటి బాధలు మాకున్నాయి. ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆదుకోవాలి, మాకు పాలసీలు ఇవ్వాలి. అనేక ప్రమాదవశాత్తు చాలామంది మా పేపర్ బాయ్లు నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద జరిగే యాక్సిడెంట్లకు చనిపోయారు. తెల్లవారుజామున వచ్చే బండ్లు చాలా వేగంతో వచ్చి అలా యాక్సిడెంట్ వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు. మాకు సరైనటువంటి పాలసీలను కల్పించండి, మమ్మల్ని ఆదుకోండి, మమ్మల్ని గుర్తించండి. అలాగే కంపెనీ ఏవైతే పేపరు యాజమాన్యాలు ఉన్నారో వారు కూడా మమ్మల్ని ఆదుకోవాలి, మాకేమన్నా మంచి చెడు అవుతే చూడాలని చెప్పి వారి ఆవేదనను అయితే చెప్పడం జరిగింది. ఇంకా కొంతమంది మనం చాలా వరకు విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేశాం, కానీ కొంతమంది మరి వారి వ్యక్తిగత కారణాలు ఏదో మరి మొత్తానికైతే ఏదో ఒక విషయం మీద వాళ్ళు ఆలోచించి కొన్ని విషయాలు అయితే మనకు సమాధానం చెప్పకుండా దాటవేయటం కూడా జరిగింది. సో అలా కాకుండా ఈ పేపర్ బాయ్లను కూడా అర్థం చేసుకొని వారికి ఏవైతే అవసరం ఉందో వారికి ఆ అవసరాలు కానీ ప్రభుత్వాలు కానీ లేకపోతే ఆ సంస్థ యాజమాన్యాలు కూడా దృష్టిలో ఉంచుకొని వారికి తగు విధంగా సహాయం అందిస్తారని మనం కోరుకుందాం. ఇది ఈ వారం సామాన్య శాస్త్రం. మరి వచ్చే వారం మరొక సామాన్య శాస్త్రం సామాన్యుడి జీవితంలో మళ్ళీ కలుద్దాం.